హాయ్ అండి, welcome to Eshuscookhouse. Ishu's cook హౌస్లో ఈరోజు మనము రెస్టారెంట్ స్టైల్ పాలక్ పనీర్ చేసుకుందామండి.
చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదండి. మరి ఇది ఎలా చేసుకుందామో చూసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలాచీ, లవంగా, పట్టా వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. దీన్ని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న పాలకూర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా నీరంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలుపుకొని నీరంతా పోయేంత వరకు ఉడికించుకోవాలి. మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. చూసారు కదా, ఇది మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మూత తీసేసి మొత్తం నీరు పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా కంప్లీట్గా నీరంతా పోయేంత వరకు ఉడికింది కదండి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి తీసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నూనెలో పన్నీర్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని కూడా వేరొక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కొద్దిగా షాజీరా వేసుకోవాలి. అలాగే ఒక చిన్న బిర్యానీ ఆకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. వీటిని మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి మనము పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని వేసుకోవాలి. పాలకూర పేస్ట్ని వడగట్టుకోవాలి. గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకుంటూ పాలకూర పేస్ట్ని అంతా కూడా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకుంటే చాలా క్రీమీ టెక్స్చర్ వస్తుందండి పాలకూర పన్నీర్కి. ఇది కాస్త ఉడుకుతున్నప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. దీనంతా కూడా మంచిగా కలుపుకోవాలి. టేస్ట్ చూసుకొని ఉప్పుని సరి చేసుకోవాలి. ఇది మంచిగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా వేసుకోవాలి. ఇక పాలక్ పన్నీర్ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి పౌడర్ వేసుకోవాలి. ఇంకా అంతే అండి, దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఎలాంటి పలావ్ రైస్లోకైనా రోటీలోకైనా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో ఇవ్వండి.
మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను.
Thanks for watching Eshuscookhouse. Please do subscribe.